కేంద్ర ప్రభుత్వం కార్మిక, రైతు, ప్రజా వ్యతిరేక విధానాలకు పాల్పడుతుందంటూ GHMC కార్మికులందరూ ఇప్పుడు ఆందోళన బాట పట్టారు. కాంట్రాక్టు అవుట్సోర్సింగ్ విధానాన్ని పూర్తిగా రద్దు చేయాలని చెప్పి, కనీస వేతనం 26,000 నిర్ణయించాలని చెప్పేసి వారంతా ఆందోళన బాట పట్టారు. అయితే కేంద్ర బీజేపీ ప్రభుత్వం కార్పొరేటు మతతత్వ విధానాలను ధిక్కరిస్తూ ప్రతిఘటనకు పూనుకోవాలని, కేంద్ర ప్రభుత్వ వైఫల్యాలను పూర్తిగా ఛార్జిషీటు ప్రకటిస్తూ లక్షలాది కుటుంబాలు ఇంటింటికి వెళ్ళి క్యాంపెయిన్ చేయాలని చెప్పేసి, అందుకోసం గ్రామీణ భారత్ బంద్ నిర్వహించాలని ఈ joint platform of trade unions పిలుపునిచ్చిన నేపథ్యంలో ఇవాళ వారంతా ఆందోళన బాట పట్టారు. అయితే కేంద్ర బీజేపీ ప్రభుత్వం అధికారానికి వచ్చి 10 సంవత్సరాలు గడిచినా కూడా రైతాంగ, కార్మిక వర్గ ప్రజల యొక్క సమస్యల్ని ఏమాత్రం పరిష్కరించలేదని, అనేక మోసపూరిత నినాదాలతో కాలం వెల్లదీసిందని, బీజేపీ అధికారంలోకి వస్తే ప్రతి ఏటా 2 కోట్ల ఉద్యోగాలు కల్పిస్తామన్న హామీ ఇప్పటికీ నోచుకోలేకపోయిందని చెప్పేసి వారంతా విమర్శించారు. నిరుద్యోగం గత 50 సంవత్సరాల నుంచి గరిష్ట స్థాయికి చేరిందే కానీ కనీస వేతనం 6,000 కూడా నిర్ణయించకపోవడంతో మున్సిపల్ కార్మికులు చాలా రకాలుగా ఇబ్బందులకు గురవుతున్నట్టుగా వారంతా కార్మికులు ఆరోపిస్తున్నారు. అయితే వారి యొక్క సమస్యలు ఏమిటో ఒక్కొక్కరిని అడిగి వారి మాటల్లోనే తెలుసుకుందాం.
బెడ్రూమ్లు కావాలి. మా వయసు అంతా ఇంట్లోనే పోయింది. మా వయసు అయితే ఇప్పుడు తీసేస్తామంటారు మమ్మల్ని, వయసు అయిపోయిందని. ఇక వచ్చేటోళ్ళకి ఏదో కానీ పిల్లల్ని పెట్టుకున్నా కానీ డబల్ బెడ్రూమ్లు కావాలి, మాకు పింఛను కావాలి సార్. నేను 26 ఏళ్ళ నుంచి చేస్తున్నా, ఏమీ లేదు సార్, ఏమీ లేదు.
అప్పటి నుంచి నీకేమి
ఇక మా కోరిక అది. ఇప్పుడు ఈ కొత్త ప్రభుత్వం వచ్చింది కాబట్టి ఆయన మాకు పర్మనెంట్ చేయాలని, మాకు డబల్ బెడ్రూమ్లు కూడా కావాలి సార్.
వచ్చిన జీతం సరిపోవట్లేదా?
ఏడా 15,000 జీతం వస్తుంది సార్, ఏం సరిపోతుంది మాకు? రాకపోతే 500 కట్ చేస్తాడు, వస్తేనే ఇస్తాడు, రాకపోతే 500 కట్టు. ఒక హాఫ్ డే పంచి కొడితే అది మొత్తం ఏం సరిపోతుంది సార్? ఇల్లు కిరాయి కట్టుకుంటామా మేము? పిల్లలు 5 మంది పిల్లలు ఉంటారు, వాళ్ళకి ఏం పెడతాము, మాకేం ఉంటుంది?
మీకు జ్వరం వచ్చినా దగ్గు వచ్చినా
జ్వరం వచ్చిన హాస్పిటల్కి పోతే జ్వరం వచ్చిందని తెలియదు, అమ్మ నువ్వు ఇంటికాడ ఉండకపోయినావు అంటాడు సూపర్వైజర్. ఇంటికాడ ఉండకపోయినావు, ఇంటికాడ ఉండి పోపోయినావు అంటాడు.
వాళ్ళు కూర్చున్నారు, బతిలాడుకొని బతిలాడుకొని ఎక్కిర్రు. ఇంట్లోనేమో వాళ్ళందరికీ లేనిది నీకేమైందని అట్లా అన్నారు. ఇది మా పరిస్థితి, కార్మికుల పరిస్థితి. మమ్మల్ని పర్మిట్ చేయాలా? గతంలో మోసం చేసిండు కేసీఆర్, ఎలాగా ఇప్పుడు రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయిండు, ఆయన పర్మిట్ చేస్తాడని మేము కోరుకుంటున్నాం, చేయాలని కోరుకుంటున్నాం. మేము ఆయన పర్మిట్ చేస్తే మళ్ళీ వచ్చే ఎలక్షన్లో ఈ 5 సంవత్సరాలు పుడితే మళ్ళీ ఆయన ఎక్కుతాడు. మా జీవో కూడా పర్మిట్ చేయమనే ఉంది, కానీ వీళ్ళు జీవోని పక్కకు పెట్టి మమ్మల్ని ఏదో ఆట బొమ్మలాగా ఆడుకుంటున్నారు. ఎస్ఏపీలు కూడా మమ్మల్ని ఇష్టం వచ్చినట్టు ఆడుకుంటున్నారు. మాకు వచ్చే జీతం ఎంత, మా పని ఎక్కువ చేపిస్తున్నారు. మళ్ళీ కాలనీలు పెరిగినాయి, మనుషులను వర్కర్లను తీసుకోవట్లా, మా వయసు అయిపోతుంది, మాకు పింఛన్లు లేవు, మీకు ఏదన్నా అయితే ఏమీ లేవు.
ఆ పిఎఫ్ ఒకటి పెట్టారు, ఏమీ లేదు. ఆ పిఎఫ్ చేస్తేనే కట్ అయితే, చేయకపోతే కట్టుకావు, ఏమీ లేదు.
మీకు జ్వరం వచ్చినా, యాక్సిడెంట్ అయినా, ఏమైనా
నువ్వు దుమ్మ కొట్టుకో గుండు, మళ్ళీ పంచమైతే రెండో పంచుకురా అంటే మేము భూమి బాక్కుంటా వచ్చి ఏడ పంచి కొట్టాలా? పంచి ఒకటి పెట్టారు మా పాపానికి, మేము చేసే పనికి మాకు ఒక పంచి 2 పూట్ల. మా మేనే పని చేసేటోళ్ళు నలుగురు అయితే తిరిగేటోళ్ళు 10 మంది.
1,00,000 రూపాయలు జీతం ఉన్నా పర్మనెంట్లకు.
పొద్దుగాల 4 గంటల రాత్రి లేస్తాం, 5 గంటలకు అటెండేజ్ అంటాడు. ఒకటేసారి పంచ అంటే ఫుల్ జీతం కట్ చేస్తారు. మరి మాకు ఆపత్తి రాదా? డ్యూటీ మీదకి రాగా ఒక సావుకవ రాదా? ఒక బతుకుదేరు కదా? ఒక పండుగ వస్తుంది, ఒక ఆడపిల్లల దగ్గరికి పోవద్దా? ఒకటే పంచి కొడితే ఇక లేదు మీకు. మా ఒక్క మనిషికి ఒక్కొక్క మనిషికి ఒక్క ఏరియా పంచేసిండ్రు. 7 మంది కొట్టే ఏరియా ఒక్క మనిషి చేయాలంటే కంప్లీట్. ఏమనంటే ఆ సార్ కంప్లీట్ ఇచ్చిండు, ఈ సార్ కంప్లీట్. మా చేత కాకుండా ఇంటికాడ ఉండమ్మా. మేము 25 ఏళ్ళ నుంచి చేస్తున్నాం అయ్యా సర్వీసు. మేము ధర్నా చేయబట్టి ఎన్నో ఏళ్ళ ఎక్కడెక్కడ ఎవరి కోసం పోయినా ఒక్కమంటది, ఎవరి కోసం పోయినావమ్మా ధర్నా? మా కోసం పోయినావా? మాకు వేయించినావా? మాకు ఏరియాలు కట్ అయింది, 3 నెలల జీతం కట్ అయింది, ఎయితంబాలు అవన్నీ తిరిగి వచ్చి మేము గూకుండా పెట్టి ఎర్రవెల్లి ఎక్కడెక్కడ అయ్యో ఈ సారన్న మంచిగా చేస్తాడేమో కేసీఆర్ జీతం ఎక్కువ చేస్తాడంటే 4 నెలలు కూకొని నానా బాధలు పడ్డాము. శివాన్ని ఎంబడేసుకొని ఆయన ఉండే పట్టుకే మమ్మల్ని బిడ్డలను బయట తీసి బిడ్డలను వద్దని ఎస్ఐతో మాట్లాడి మల్లపురం లింగక్క, ఇంకా వాళ్ళ పేర్లు నాకు అంత అర్థం కాదు, నేను లక్ష్మి, నేను లింగమ్మని, కందిగూడెం లింగమ్మని, ఇంతమంది మేము మమ్మల్ని ఆడపిల్లలను అనక మొగోళ్ళని అనక ధర్నా చేసి దశరథ వచ్చి మా శివయ్య వీళ్ళు చూసి మమ్మల్ని బయటికి తీసుకొచ్చి మళ్ళీ డ్యూటీ మీద ఎక్కించిండ్రు. మళ్ళీ మేము పోయి వచ్చినాక ఇతర మనిషిని ఏమనంటే ఏమమ్మా ఎందుకు రాలే మీటింగ్ అంటే వాళ్ళు ఏమో మంచిగా ఉండబట్టి ఇళ్ళ వాళ్ళు డ్యూటీలు చేసుకోబట్టి ఏరియాలు పైసా తినబట్టి ఎందుకమ్మా రాలేవంటే అగో మా కోసం పోయినావా, నీ ఇష్టం చేసేస్తే నీకు చేస్తాడేమో తీ పర్మనెంట్ నువ్వుగా.
ఉండు, ఎంత పని చేసినా కానీ చేస్తలేరు. పార్వతమ్మ నా పేరు. అదే టార్చర్, అదే టార్చరే. మళ్ళా ఇప్పుడు లేబర్లో అంటే మేము లేబర్లమే కాదని నేను అంటలేను. లేబర్లు ఉన్నప్పుడు మేము ఒక ఎట్లా చేస్తాం, పొద్దున్న లేచి వస్తాం, మబ్బులకెళ్ళి లేచి వస్తాం. లేచి వచ్చి మేము 1 గంట దాకా చేస్తాం. చేసినా కానీ చేస్తలేరు అని లోకం అంటారు. అక్కడ గల్లీలల్లా ఏం ఎంత ఊడ్చినా కానీ ఏం చేస్తురా అని అంటారు లోకం. చేసేందుకు లాభం ఏముంది? మాకేమన్నా కడుపుకు తక్కువ, చేసుడు ఎక్కువ. ఎవరు అడగరు మమ్మల్ని. ఎవరు వచ్చినా కానీ ఎవ్వరు అడుగుతలేరు. ఎవరు వచ్చినా ఏది మాకు ఆధారం చూపిస్తలేరు. ఎంతకున్నది అంతకే గొంగడి అన్నట్టు మాకు సరిపోతలేదు సార్ జీతం.
మీకు జీతం సరిగ్గా ఇవ్వట్లేదా?
జీతాలు సరిగ్గానే వస్తున్నాయి, తక్కువ జీతం ఏం సరిపోతున్నాయి? ఇల్లు కిరాయికి సరిపోవు, పిల్లల ఫీజులకు సరిపోవు, తిననికి వచ్చేటోళ్ళు పోయేటోళ్ళు మాకు కూడా ఖర్చులు ఉంటాయి కదా సార్. ఇప్పుడు అప్పుడు ఆయన వచ్చినప్పుడు మాకు జీతాలు పెంచిండు, ఇప్పుడు ఈయన వచ్చినాడు కదా, మాకేమన్నా పెంచినట్టు ఉందా? ఆయన వచ్చిన నెలల్లో పర్మనెంట్ చేస్తాన్నారు, చేయలే, కానీ జీతం పెంచాడు. ఈయన ఏం చేస్తుండు ఇప్పుడు వచ్చి మాకు? మా మున్సిపాలిటీ వాళ్ళు అన్నాను కూడా ఆయనకు కాలం లేదు, మనుషులకు కూడా వస్తలేదు. ఆయన కంటికి కనబడతలేము మేమైతే, తెలుసా? ఆయన కంటికి కనబడతలేము అంత. మరి వచ్చిండు కదా, అందరికీ న్యాయం చేస్తా, మంచిగా మాట్లాడతా, మంచిగా చేస్తా అని అన్నాడు. ఏం చేస్తుండు సార్? మాకేం చేస్తలేడు. మేము ఎంతకున్నాము అంతకే ఉన్నాము, ఎంత చేసినా చేయనట్టే ఉంటుంది.
డబుల్ బెడ్రూమ్ ఇండ్లు ఇస్తున్నారు అన్ని
ఏడిచ్చిండు?
ఏడిచ్చిండు?
ఇయ్యలే, ఇయ్యలే లేదు. మేము రాసిచ్చినాము, ఇస్తామన్నారు, ఇయ్యనే లేదు. వచ్చిన వాళ్ళకి వచ్చినాయి ఏమో, రాని వాళ్ళకైతే మాకు రాలేదు.
రాలేవు.
ఇప్పుడు ఈయన కూడా మొన్న రాసినాం డబుల్ బెడ్రూమ్లో ఆయన అంటే.
సమస్య
జిహెచ్ఎంసీలో 30 ఏండ్ల నుంచి 29, 25 ఏండ్ల నుంచి ఇట్లా డ్యూటీలు చేస్తున్నాము.
గట్టి మాట్లాడు.
మాకు పర్మనెంట్ లేదు, సరిపోని జీతాలు లేవు, ఏది అన్నిటికీ ఇబ్బంది ఉంది. మాకు పర్మనెంట్ చేయాలి, అదే కొట్లాడుతున్నాం.
మీ పేరు?
నా పేరు లింగమ్మ.
కార్మికులకు చాలీ చాలని వేతనాలతో ఈ డిఎస్టీలు కట్టుకుంటూ పోవాలని అంటే లేనిపోని చట్టాలు తీసుకొస్తాడు. ఈ చట్టాలకు వ్యతిరేకంగా కార్మిక చట్టాలు 12 గంటలు పని దినములు చేయాలని చెప్పేసి చట్టాలు తెస్తున్నాడట. దాని గురించి మేము ఈరోజు సమ్మె, దేశవ్యాప్తంగా సమ్మె జయప్రదం చేస్తున్నాం. ఇదే విధానంగా రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ మాకు పర్మనెంటు సుప్రీంకోర్టు తీర్పు ప్రకారంగా సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలి. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా డిమాండ్ చేస్తున్నాం. అని ఈ ఇంత చిన్న చూపు చూస్తే ఏ ప్రభుత్వానికైనా హెచ్చరిస్తున్నాం. కార్మికులు తలుచుకుంటే ఏదైనా చేయగలుగుతాం, ఏదైనా ముందుకు పోగలుగుతాం. ఇప్పుడు నూతనంగా రేవంత్ రెడ్డి గారు, ప్రియత ముఖ్యమంత్రి, కాంగ్రెస్ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారికి విన్నపం ఏమిటిదంటే, గత ప్రభుత్వాలు చేయలేకపోయినాయి, మీరు చేస్తామన్నారు. ప్రజల పాలన ఉంది, ప్రజలకు దగ్గర పరిపాలన ఉంది, మీరు చేస్తామని చెప్పారు. మేము 1000 కళ్ళతో ఎదురు చూస్తున్నాము, చేస్తారు రేవంత్ సార్ అని చెప్పేసి మామూలని సుప్రీంకోర్టు తీర్పు ప్రకారంగా మేము 22 సంవత్సరాల గోలిగా పనిచేస్తున్నాము. మాకు పర్మనెంట్ చేయాలి.
చేస్తూ ఉన్నాము. ఇప్పటికీ మమ్మలను చిన్న చూపు చూసుకుంటా కనీస వేతనము చాలీ చాలని వేతనాలతోని జీవనం కొనసాగిస్తున్నాము. ఇప్పటిదా కొనసాగించినాము. గత ప్రభుత్వానికి మా యొక్క సమస్యలు పరిష్కరించమని అడిగినందుకు 4 నెలలు మమ్మలను నిర్బంధించి పోలీస్ స్టేషన్లు వేసి లాఠీ దెబ్బలతోని దెబ్బలు తిన్నాము. ఈఎస్ఐపిఎఫ్ గురించి కొట్లాడినాము. 5 ఏళ్ళు కోర్టు చుట్టూ తిరిగినాము. అయినా మా మీద సవతి తల్లి ప్రేమ చూపించిన ప్రభుత్వాలు ఏ ప్రభుత్వమైనా అది మట్టి గడిచిపోతుంది. ఇప్పుడు సెంటర్లో ఉన్న నరేంద్ర మోడీ అన్ని టెక్నికల్ అన్ని టెక్నికల్ యూస్ తెచ్చి అన్ని యంత్రాలను, నోరు లేని యంత్రాలను తెచ్చిండు. ఎద్దు నాగలి వద్దంటుండు. అన్నిటికీ సంబంధించి ఇప్పుడు మాకు కావాల్సింది, మా డిమాండ్స్ ఏంటంటే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం ఆమె మెడలు వంచి ఇప్పటికైనా నరేంద్ర మోడీ 10 ఏళ్ళు పూర్తయినాయి. మాకు కావాల్సిన కనీస వేతనము 26,000గా నిర్ణయించాలి. మమ్మలను బల్దియా కార్మికులను రెగ్యులేషన్ చేయాలి, పర్మనెంట్ చేయాలి. ఒకటి, మాకు ప్రమాద జరిగినప్పుడు పని విధానంలో పని వేళలో మాకు 25 లక్షలు ఎక్స్రే.